అంటే గతంలో ప్రయత్నం చేశారు, సరే కొన్ని కారణాలతో ఏం జరిగిందనేది నాకన్నా మీకే బాగా తెలుసు, ఇంటర్నల్గా ఏం జరిగిందనేది. రేవంత్ రెడ్డి ఆ ఛాన్స్ తీసుకున్నారు, గవర్నమెంట్ ఫామ్ చేశారు అనుకోండి Congress పార్టీ నుంచి. ఇప్పుడున్న పరిస్థితిని ఎలా అబ్జర్వ్ చేస్తున్నారు? ఎందుకంటే ఒకటి రేవంత్ రెడ్డి ఫెయిల్ అయ్యాడని చూపించడం ద్వారా బహుశా ప్రతిపక్షాలుగా మీరు BRS బలపడొచ్చు కాక, లేకపోతే దాని ద్వారా లబ్ధి పొందొచ్చు కాక, కానీ రాష్ట్రానికి ఏం జరుగుతుంది అనే ఆస్పెక్ట్ గురించి ఏం చెప్తారు? రాష్ట్రం తాలూకా ఇమేజు, రాష్ట్రం తాలూకా బ్రాండింగ్.
ముందు ఇప్పుడు పాపారావు గారు చెప్పినటువంటి అంశం ఒకటి ముందు అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాను సార్. వారు చెప్పింది 100% కరెక్ట్ విషయము. ఇప్పుడు మీకు 6 లక్షల కోట్ల, 7 లక్షల కోట్ల, 8 లక్షల కోట్ల పక్కన పెట్టండి. నేను అప్పుల పాలై ఉన్నాను, దివాలా తీసినా, దివాలా తీసినట్టు రేపు అప్లోడ్ ఇస్తాడు, పోనీ మిగతా సాయం ఒకటి చేస్తాడు.
దివాలా అనలేదు, ఏడాదిలో 70,000 కోట్ల ఆదాయం తగ్గింది, ట్రాన్స్పరెంట్గా చెప్తున్నాను అని.
అది రిషి గారు ఎప్పుడు తగ్గుతుంది అంటే, నేను దివాలా తీసిన అంటే నేను దాన్ని పెరిగేది ఎట్లా? నేను దీని సందర్భంగా పాపారావు గారు చెప్పింది దాన్ని కొనసాగింపు చెప్తాను, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మోడీ గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2014లో పెట్రోల్ రేటు తగ్గాలన్నా పెరగాలన్నా చర్చ జరుగుతున్నప్పుడు 2,50,000 కోట్ల రూపాయలు 3 ఆయిల్ కంపెనీలు కలిసి డెఫిసిట్ లో ఉన్నాయి. అంటే చేబదులు అంటాం కదా, డిఫరెంట్ కంట్రీస్ నుంచి మనం అప్పు తీసుకొని ఉన్నాం, ఇవి తీర్చాలా?
కట్టారు,
అయితే మోడీ గారు బయట పబ్లిక్ గా చెప్పొచ్చు కదా అని మోడీ గారిని ఒక ప్రశ్న అడిగితే, అది బయట చెప్పిన మనకు ఎవడు అప్పు ఇయ్యడా బాబు, ఈ అప్పు కూడా ఇది తీర్చమని తెల్లారి పొద్దుగల మీరే కూర్చుంటారు.
తీర్చారు కదా. ఆహా, మీరు కట్టేసి తర్వాత ఎప్పుడో చెప్పారు దాన్ని, ఇదిగో ఇది చేసాం మేము అని.
అది నేను అందుకోసం చెప్తున్నది, ఇది చాలా లేట్. ఎందుకు అంటే ఇది అప్పులు లేరు బాబు అంటే ఎవడిస్తారు పైసలు? ఇంకా this is one problem. A banker అయినా కూడా ఈ సమస్య ఉంటది ఒకటి. రెండోది అంటే బ్యాంకర్ కు మీరు ప్రొజెక్షన్స్ ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా మనం మీరు రిషి గారు ఎవరైనా మన ఇల్లు కట్టుకుంటుంటాం, మనం ఫ్యాక్టరీ పెడతాం, ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటే ప్రొజెక్షన్ ఇస్తున్నప్పుడు ఎంత కావాలి, ఎంత పైసలు కావాలి, దాన్ని మన మార్జిన్ మనం ఎంత చెప్తాం కదా లెక్కలైతే.
అవును అవును,
బ్యాంకుకి అయితే మనం బ్యాంకు రిపోర్ట్ ఇస్తాం కదా, ప్రాజెక్ట్ రిపోర్ట్ అని. అట్లాగే నీకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద మీరు అసెంబ్లీలో ఒక ప్రజెంటేషన్ ఇచ్చినారు అసెంబ్లీ లోపల, కానీ అసమర్థంగా ఉంది, అసమగ్రంగా ఉంది. కాబట్టి మీరు దివాలా తీసినామని చెప్పుకోవడం వల్లనే మీ అసమర్థత బయటపడుతున్నది మొదటి అనుకుంటే పాపారావు గారు ఉద్దేశం చెప్పినట్టున్నారు. నేను ఇంకొక చిన్న లాజిక్ చెప్తాను రిషి గారు. దివాలా తీసినామన్నా లేదా నాయకత్వం బాగాలేదన్నా దానికి అందుకోసం మేము నిన్న మొన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు 2-3 స్టేట్మెంట్స్ మనం అర్థం చేసుకోవాలి.
చెప్పండి.
రాహుల్ గాంధీ చెప్పింది నేను అమలు చేస్తున్నాను అన్నాడు ఒకటి. రాహుల్ గాంధీ నిర్ణయాలు నేను అమలు చేస్తున్నాను అన్నాడు. రాహుల్ గాంధీ చెప్పిందని నేను అమలు చేస్తున్నాను అన్నాడు. ఇదంటే రెండు దీంట్లో మల్టీపర్పస్ స్టేట్మెంట్ దాంట్లో ఉన్నటువంటిది. ఒకటేంటంటే ఇక్కడ ఉన్నటువంటి Congress నాయకులను ప్లీజ్ చేసుకోవడానికి అయ్యి ఉండొచ్చు, లేదా నేనే నాదేం లేదంటే రాహుల్ గాంధీ చెప్తే చేస్తున్నాను కూడా అని ఉండొచ్చు. ఇక్కడ ఎట్లన్నా తీసుకోవచ్చు పదాలను, ఏ భాషలో తీసుకున్నా దాని పదాలు ఒకటే అయితే.
అంటే సేఫ్ గార్డ్ చేసుకుంటున్నారని ఆయన?
ఈ మాటలు అసెంబ్లీ రెండు అయితే నాదేం లేదు అంత రాహుల్ గాంధీ, నా పర్సనాలిటీ ప్రాబ్లం లేదు, ఎంత రాహుల్ గాంధీ చెప్తే చేస్తున్నట్టు, ఏమైనా జరిగితే రాహుల్ గాంధీ తప్పు. లేదా రెండో ఏంటంటే Congress నాయకులందరినీ రాహుల్ గాంధీ పేరు చెప్పి బెదిరియడము, లేదా రాహుల్ గాంధీ పేరు చెప్పి అందరినీ ఏకతాటి తీసుకురావడం, ఏదైనా అయి ఉండొచ్చు కాక మనం ఏ రకంగా తీసుకున్నా అదే అవుతుంది.
ఆ మాటకు వస్తే ఇప్పుడు బీసీ రిజర్వేషన్ వ్యవహారము, కులగణన ఇవాళ 42%, మరి అది కూడా రాహుల్ గాంధీ చెప్పిందే. రాహుల్ గాంధీ చెప్పారు కాబట్టి చేశానని చెప్పాడు.
అదే చెప్పినాడు, నేను రాహుల్ గాంధీ చెప్తేనే చేసినాను అంటే అలా తప్పులు ఉన్నాయనుకో, నాకు సంబంధం లేదు, రాహుల్ గాంధీ చెప్తే నేను చేసినానంటే ఆ మీనింగ్ వస్తాడు చెప్పినాడు. రెండో అంశం రిషి గారు, ఒకటి ఏ పొలిటికల్ సిస్టమ్ లో అయినా బాస్ is boss always. ఇప్పుడు కేసీఆర్ గారు తప్ప రైటా పక్కన పెడితే బాస్ is boss.
అవును,
అయితే బాస్ కి బలం లేదు అనుకున్నప్పుడు ఆఫీసర్స్ కూడా, దిలీప్ గారు సీనియర్ బ్యూరోక్రసీలో పనిచేసి వచ్చినాడు, ఆఫీసర్స్ కూడా మాట వినరు. ఒకవేళ డెసిషన్ తీసుకున్నా, వీళ్ళు ప్రభుత్వం క్యాబినెట్ డెసిషన్ తీసుకున్నా ఇంప్లిమెంట్ చేయడానికి పోయినప్పుడు ఆ చూద్దాంలే, చేద్దాంలే, అనుకుందాంలే, ఈ క్యాలెస్నెస్ అంటాం కదా, ఈ ఉదాసీనత సార్.
అంటే ఇప్పుడు ఎందుకు చెప్పారు అది? ఆ పరిస్థితి ఉందా? ఆ పరిస్థితి ఉందా ఇవాళ?
ఎస్ ఆ పరిస్థితి అందుకోసం చెప్తున్నా. ఆ ఉదాసీనత ఆఫీసర్స్ లోపల ఉంది, అమలు చేసే లోపల ఉంది. రిపోర్ట్ తయారు చేసే, నాకు పలానా కంపెనీ ప్రాజెక్ట్ గురించి రిపోర్ట్ తయారయ్యా, మూసీ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారయ్యావంటే ఇమ్మీడియట్ ఇల్లు కూలగొట్టే కార్యక్రమం చెప్పారు. పాపారావు గారు చెప్పింది కరెక్ట్. ఇల్లు కూలగొట్టే కార్యక్రమం మొదలు కాదు, మిగతా ప్రోగ్రామ్స్ మొదలు పెట్టి ఇల్లు నిజంగా అవసరం అంటే దానికి ఎక్కడొక్కడ మనం అడ్జస్ట్ చేద్దాం, కావాలంటే అందరు కలిసి చేయొచ్చు. మీరు అన్నట్టు మేము మూసి ప్రక్షాళనకు మేము మద్దతు ఇస్తామని చెప్తున్నాము, దానికి కావాల్సిన ప్రతిపాదన మీరు ఏమని చెప్తారు?
మద్దతు కాదు కదా సార్, డబ్బులు అడుగుతున్నాడు ఆయన ముఖ్యమంత్రి గారు. మద్దతు ఓకే, డబ్బులో.
నేనేమంటున్నా అంటే మీరు ప్రోగ్రామ్ తయారు చేసేటప్పుడు మీరు ప్రతిపక్షాలను లేదా అసెంబ్లీ శాసనసభలో కూడా అర్థవంతమైన చర్చ జరిగినప్పుడు తప్పకుండా పరిష్కారాలు దొరుకుతాయి వాటికి. అయితే లీడర్షిప్ ప్రాబ్లం ఉంది ఋషి గారు. లీడర్షిప్ ఏంటంటే నాయకుడు నాయకుడిగా లేడు, నాయకుడు అందరినీ కలుపుకపోతలేడు. లేదా నేను ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఇప్పుడు కేంద్రంలో కూడా కేబినెట్ ప్రభుత్వం ఉంది కదా, మోడీ గారు ఎన్నిసార్లు మాట్లాడుతున్నాడు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఎన్నిసార్లు మాట్లాడుతున్నారు.
అవును,
అక్కడ సభానాయకుడు ప్రధానమంత్రి, ఇక్కడ సభానాయకుడు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి 3 గంటలు మాట్లాడుతూ సార్, కేబినెట్ కొలీగ్స్ 12 మంది ఉన్నారు.
అంటే ఒకటి అంటే అంటే మీకు తెలియదు కాదు, మన అసెంబ్లీని పార్లమెంట్ని ఎగ్జాక్ట్గా కంపేర్ చేసి చూడలేము అనుకోండి.
నేను కంపేర్ చేస్తున్నా సార్, నేను కంపేర్ చేస్తున్నాను. కేసీఆర్ గారు 3 గంటలు మాట్లాడుతుండే, ఇట్లా అసెంబ్లీ బుల్డోజ్ చేస్తూ మాట్లాడుతూనే ఉండేది. రేవంత్ రెడ్డి గారు 3 గంటలు మాట్లాడేది కాదు. ఇప్పుడు కేసీఆర్ అంటే సింగిల్ మ్యాన్ పార్టీ, వాళ్ళ కుటుంబ పార్టీ కాబట్టి నడిచింది. ఇక్కడ అందరూ ఉంటారు కాబట్టి అందరికీ వర్క్ డివిజన్ చేసి అసెంబ్లీలో మంత్రులందరూ కూడా వీళ్ళకి అసైన్మెంట్ చేసి వీళ్ళు గట్టిగా నిలబడాలని ముందు ఆ 12 మంది చర్చించుకుంటే, ఆ 60 మంది ఎమ్మెల్యేలు చర్చించుకుంటే చర్చలు సగం పరిష్కారం అవుతుంది సార్. ఈ నాయకత్వ లోపం, ఈ నాయకత్వం యొక్క లోపం అనేది కొట్టొచ్చినట్టుగా శాసనసభ లోపట శాసనసభ బయట కనపడుతుంది నాయకత్వ లోపం అనేది. అది పర్సనాలిటీ డెవలప్మెంట్ వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డికి అవుతుందా, Congress పార్టీకి అవుతుందా అనేటువంటి దాంట్లో కూడా చర్చ ఉంటుంది.
దిలీప్ గారు
రిషి గారు చాలా స్పష్టంగా చెప్తున్నా, మళ్ళీ ఈ పాయింట్ చాలా క్లారిటీగా, రేవంత్ రెడ్డి గారి వ్యక్తిగత ఇమేజ్ బిల్డ్ చేసుకోవడమా, Congress పార్టీ యొక్క ఇమేజ్ బిల్డ్ చేయడమా, ఈ రెండిట్లో కూడా రేవంత్ రెడ్డి గారికి ఒక అడుగు ముందుకు వేసిన సొంత పర్సనాలిటీ బిల్డ్ చేసుకోనికే ఆ అసహనంతో తాపత్రయంతో ముందుకు
ఇప్పుడు నేను దిలీప్ గారు మాట్లాడే
ఒకటి
పోతున్నారని అనుమానం అండి.
ముందు ఒక పోలిక పోలుస్తా.
ఒకటి
దిలీప్ గారు ఒక నిమిషం, మీరు మాట్లాడే ముందు ఒక పోలిక పోలుస్తా. ఇప్పుడు మోదీ గారు 2014లో ప్రధానమంత్రి అభ్యర్థిగా పెట్టినప్పుడు పెట్టక ముందు పరిస్థితి, వారిని ప్రధానమంత్రి అభ్యర్థి ముందు క్యాంపెయినింగ్ కమిటీ చైర్మన్, దాని మీద కొంత వ్యతిరేకత, తర్వాత ప్రధానమంత్రి అభ్యర్థి అప్రతిహతంగా 3 సార్లు ప్రభుత్వాన్ని అధికారంలోకి, పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన పరిస్థితి.
సేమ్ కంపారిజన్ రేవంత్ రెడ్డి, ఆయన పీసీసీ చీఫ్ కాకముందు Congress పార్టీ పరిస్థితి, పీసీసీ చీఫ్ అయ్యి ఆయన తర్వాత ముఖ్యమంత్రి సంబంధించి ఆయనే అవుతాడని అభ్యర్థి ముందేం ప్రకటించలేదు కానీ, సో ఈ కంపారిజన్లో దాదాపుగా రేవంత్ రెడ్డిని మోదీని పోల్చి చూస్తారు ప్రకాష్ రెడ్డి గారు. క్విక్గా చెప్పేస్తే నేను దిలీప్ గారి దగ్గరికి వెళ్తా. సో ఇప్పుడు ఎవరు ఇంకా ఓన్ ఇమేజ్ బిల్డ్ చేసుకోవడం వల్ల ఇవాళ మోదీ వల్ల బీజేపీ అధికారంలో ఉందా, లేకపోతే బీజేపీ వల్ల మోదీ గారికి ఓన్ ఇమేజ్ పెరిగిందా అన్నట్టే రేవంత్ రెడ్డి గారి విషయంలోనూ ఉంటుంది.
నేను దాంట్లో ఋషి గారు నేను చాలా క్లారిటీ చెప్తున్నాను.
చెప్పండి.
రేవంత్ రెడ్డి గారు Congress పార్టీ ఇమేజ్ కంటే ఎక్కువ తన సొంత ఇమేజ్ బిల్డ్ చేసుకున్న ప్రయత్నాల్లోనే అప్పుడప్పుడు మమ్మల్ని అడుగుతుంటారు ఈ ప్రశ్న, మోడీ గారు ఒక్కసారి ప్రెస్ మాట్లాడరా అని. ఈ చిట్ చాట్లు అనేది మోడీ, నేను నా సలహా ఇస్తున్నా, దిలీప్ గారి ద్వారా ఇస్తున్నా, తీసుకుంటే తీసుకుని నేను, కానీ ఎక్కువ తక్కువ మీడియా దగ్గర చిట్ చాట్లు పెట్టాల్సిన అవసరం లేదు సార్. ప్రతి దాని గురించి చిట్ చాట్లు, ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఎట్లా చేశాడు అట్లా చేశాడు చిట్ చాట్లే చెప్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. చిట్ చాట్లు తగ్గించి మీరు బహిరంగ సభలో మీకు మాట్లాడే అవకాశం వస్తుంది, మీకు ఇంకో దగ్గర మాట్లాడే అవకాశం వస్తున్నప్పుడు చిట్ చాట్ల పేరు మీద అనవసర విషయాలు మాట్లాడి పార్టీ పరువు లేదా
రైట్ దిలీప్ గారు.
అంటే కేసీఆర్ ఏం మాట్లాడితే దెబ్బతిన్నారని
వ్యక్తిగత పరువు లేదా వ్యక్తిగత
పాపారావు
ఈయన ఎక్కువ మాట్లాడతారు.
పరిస్థితి,
గారు వస్తా మీ దగ్గరికి ఒక నిమిషం. దిలీప్ గారు నాకు ఇప్పుడు కాదు కాదు
అందుకోసం వ్యక్తిగత ఇమేజ్ బిల్డ్
ఇప్పుడు
ఇప్పుడు ఒకటి
చేసుకునే కార్యక్రమాలు ఎక్కువ ఉన్నాడని అనుమానం.
మీకు.
పాప గారు, దిలీప్ కుమార్ గారు.